Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో బెంగళూరులో జన్మించింది ప్రేమ అలియాస్ yamuna. yamuna గారికి ఒక అక్క ఉన్నారు. వీరి తాతలు చిత్తూరు జిల్లాకి చెందినవారే. బ్రతుకు తెరువు కోసం కర్ణాటక వెళ్ళి వ్యవసాయం చేసేవారు. తరువాత మూడవ తరం అంటే yamuna నాన్నగారు ఉద్యోగరీత్యా బెంగళూరులో వచ్చి స్థిరపడ్డారు. yamuna చిన్నప్పుడు వాళ్ళ అక్కతో కలిసి ఆడుకునేవారు. yamuna అక్కగారు కన్నడ సినీ పరిశ్రమలో రెండు మూడు సినిమాలలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించారు. ఆమెకు తోడుగా yamuna కూడా వెళ్ళేది. అయితే యమునకి నటనంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. అక్క మీద ప్రేమతో మాత్రమే వెళ్ళేది. అయితే ఆ సమయంలో బాలచంద్ర గారు మనతిల్ ఉరిది వేండం అనే సినిమా ప్లాన్ చేశారు. అందులో సుహాసినికి సిస్టర్ పాత్ర కోసం ఎవరైనా ఒక అమ్మాయి ఉంటే చూడమని అతని అంకుల్తో చెప్పారట. వాళ్ళు వాళ్ళకి తెలిసిన వారికి చెప్పారు. అలా ఆ విషయం yamuna అమ్మగారి వరకు వచ్చింది. ఆమె యమునకి తెలియకుండా ఆమె ఫొటోస్ని బాలచంద్ర గారికి పంపించింది. ఆ ఫొటోస్ చూసిన బాలచంద్ర గారు, అమ్మాయి బాగుంది, వెంటనే మద్రాసు రప్పించండి అన్నారు. మేనేజ్మెంట్ వారు వెంటనే యమునని మద్రాసు రప్పించారు. తోడుగా యమునతో వాళ్ళ అమ్మగారు వచ్చారు. యమునని చూడగానే బాలచంద్ర గారు ఆడిషన్ కూడా చేయకుండానే లైవ్లో కూడా అమ్మాయి బాగుంది, అయితే అమ్మాయికి పెద్ద పాత్ర వద్దు, చిన్న పాత్ర ఇద్దాం, ఇప్పటి నుంచి పెద్ద పెద్ద పాత్రలు ఎందుకు అని చెప్పి సుహాసినికి చిన్న చెల్లెల పాత్ర ఇచ్చారు. షూటింగ్ డేట్స్ కూడా చెప్పేశారు. అప్పటికి yamuna గారు టెన్త్ క్లాస్ పూర్తి చేశారు. అయితే యమునకి నటించడం ఇష్టం ఉండేది కాదు. నాకు అసలు యాక్టింగే రాదు కదమ్మా, ఎలా నటించగలను, నేను అసలు షూటింగ్కే రాను, బాలచంద్ర అంకులకి ఫోన్ చేసి చెప్పేయమ్మా అని రిక్వెస్ట్ చేసేది. సరేలే చెబుతాలే, పెద్ద ఆయన పిలిచి మరీ అవకాశం ఇస్తే వద్దనకూడదు అని సర్ది చెప్పేవారు ఆమె అమ్మగారు. కానీ yamuna ఆమె మాట వినేవారు కాదు. నేను నటించను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అనేవారు. షూటింగ్ రానే వచ్చింది. ముందు రోజే మద్రాసు రమ్మని ట్రైన్ టికెట్స్ పంపించారు. ఆ టికెట్స్ చూడగానే yamuna గారికి మరింత కోపం వచ్చింది. దాంతో వాళ్ళ అమ్మగారిని ఎంతో రిక్వెస్ట్ చేసింది, నేను రాలేను, నటించలేను అని చెప్పే అమ్మని. కట్ చేస్తే మద్రాసు లొకేషన్లో ఇద్దరూ దిగారు. లొకేషన్కి వెళ్ళాక షూటింగ్ అట్మాస్ఫియర్ చూశాక అస్సలు నటించకూడదనుకుంది. ఇంతమంది ముందు నటించాలా, నా వల్ల అస్సలు కాదు, వెళ్ళిపోదాం రా అమ్మని మళ్ళీ మారాం చేయడం మొదలుపెట్టింది. yamuna బాధపడలేక ఆమె అమ్మగారు ధైర్యం తెచ్చుకొని బాలచంద్ర గారి దగ్గరికి వెళ్ళి అసలు విషయాన్ని మెల్లిగా చెప్పారు. ఆయన ఆమె మాటలు విని నవ్వి, నువ్వేం కంగారు పడకు, పాపతో నటించేలా నేను చేస్తాను, ఒక గంట ఎటువంటి టెన్షన్ లేకుండా కూర్చోండి అని చెప్పారు బాలచంద్ర గారు. ఈలోగా తన ఆస్థాన మేకప్ మ్యాన్ సుందర్రావు గారిని పిలిపించి యమునకి మేకప్ వేయమని చెప్పారు. ఈ సుందర్రావు గారు కమల్ హాసన్, రజనీకాంత్, విజయకాంత్లతో సహా బాలచంద్ర గారు పరిచయం చేసిన ఎందరికో మేకప్లు వేశారు.
యమునకి ఆయన మేకప్ వేశాక బాలచంద్ర గారు పిలిపించారు. ఆమెతో ఏం మాట్లాడకుండా అలా నడుచుకుంటూ వెళ్ళమ్మా అన్నారు. yamuna నడుచుకుంటూ వెళ్ళింది. షాట్ ఓకే అని బాలచంద్ర గారు చెప్పారు. అసలు కెమెరా ఎక్కడో ఉందో కూడా yamuna చూడలేదు. ఆయన అలా షాట్ ఓకే అని ఎందుకన్నారంటే ఆమెలో కాన్ఫిడెన్స్ పెంచడానికి, అలాగే భయం కూడా పోగొట్టడానికి. అయితే yamuna మాత్రం పాత పాట పాడడం మొదలుపెట్టింది, నేను నటించను అని. దాంతో మళ్ళీ యూనిట్ వాళ్ళు వచ్చి, నువ్వు వెళ్ళడానికి అవ్వదు, నువ్వు ఆల్రెడీ నటించేశావు, ఆ పాత్ర నువ్వే చేయాలి కాబట్టి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని భయపెట్టారు. దాంతో yamuna కొంచెం మెత్తబడి ఆ పాత్ర చేసింది. ఆమె షూటింగ్లో పాల్గొన్న రోజే బాలచంద్ర గారు తన పేరుని యమునగా మార్చారు. ఈ సినిమా షూటింగ్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఫిబ్రవరిలో మొదలై అదే సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన విడుదలై సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ సినిమా వంద రోజుల ఫంక్షన్ రోజు బాలచంద్ర గారు యమునకి మొమెంటో ఇస్తూ, ఈ పాప నాకు డేట్స్ ఇవ్వడానికి కూడా కుదరనంత బిజీ అయిపోతుంది చూడండి భవిష్యత్తులో అన్నారు. అది అక్షర సత్యమైంది. ఈ సినిమాతోనే తమిళ కమెడియన్ వివేక్ గారు కూడా తెరంగేట్రం చేశారు. వివేక్ గారు ఇందులో యమునకి అన్నయ్యగా నటించారు. ఆ తర్వాత yamuna గారికి రెండు మూడు సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. అదే సమయంలో మోహన్ గాంధీ గారి దర్శకత్వంలో ఉషాకిరణ్ మూవీస్లో వినోద్ కుమార్ని హీరోగా పెట్టి ఒక సినిమా ప్లాన్ చేశారు. అదే మౌన పోరాటం. ఆ సినిమాలో గిరిజన మహిళగా నటించే అమ్మాయి కోసం వెతుకుతున్నారు. చాలామంది కొత్త అమ్మాయిల్ని అప్పటికే ఒకటి రెండు సినిమాల్లో నటించే హీరోయిన్స్ను కూడా చూశారు. కానీ ఏ అమ్మాయి వారికి సెట్ అవ్వకపోవడంతో అట్లూరి రామారావు గారు yamuna గారి ఫొటోస్ని చూపించారు. అవి మోహన్ గాంధీ గారికి నచ్చాయి. వెంటనే యమునని పిలిపించి చెన్నైలో ఫోటోషూట్ చేసి హైదరాబాద్ పంపించారు. హైదరాబాద్లో ఆడిషన్ చేపించి మళ్ళీ చెన్నై పంపించారు. ఇలా నాలుగు సార్లు చేశారు. ఎంతమంది అమ్మాయిలకి ఈ విధంగా ఆడిషన్ చేసినా చివరికి yamuna గారినే ఫైనలైజ్ చేశారు. వినోద్ కుమార్ గారి కంటే yamuna గారు చాలా పొట్టిగా ఉన్నా కూడా గిరిజన మహిళగా సూట్ అవ్వడంతో యమునకి ఆ పాత్ర ఇచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన మౌన పోరాటం సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమాతో yamuna గారికి తెలుగులో మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత పుట్టింటి పట్టుచీరలో అవకాశం వచ్చింది. ఈ సినిమాలో యమునని తన అత్త మంటల్లో కాల్చే సీనులో నిజంగానే అగ్ని రాజుకొని మంటల్లో ఆమె చిక్కుకుంది. ఆమె కేకలు వేసిన యాక్టింగ్ చేస్తుందేమో అనుకుని యూనిట్ అంతా చూస్తూ ఉండిపోయారు. పైనున్న కెమెరామెన్కి ఆ మంటల సెగలు తగలడంతో ఆయన యూనిట్ని అప్రమత్తం చేశారు. అలా ఆ ప్రమాదం నుంచి తప్పించుకున్నారామె. పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన పుట్టింటి పట్టుచీర కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. దాంతో yamuna గారికి అవకాశాల మీద అవకాశాలు వచ్చాయి. అదే సమయంలో మోహన్ బాబు, శోభన హీరో హీరోయిన్లుగా వచ్చిన అల్లుడు గారిలో రమ్యకృష్ణ గారు పోషించిన మూగమ్మాయి పాత్ర కోసం ముందు yamuna గారినే అడిగారు. అయితే అది గెస్ట్ రోల్ అని చెప్పడంతో ఆమె నటించడానికి ఇష్టపడలేదు. ఆ పాత్ర చేయమని ఎన్నోసార్లు అడిగినా ఆమె చేయడానికి నిరాకరించారు. ఆ తర్వాత భరతనాట్యంలో ప్రావీణ్యమున్నందున రమ్యకృష్ణ గారిని తీసుకున్నారు. yamuna గారు తొంభైవ దశకం మొదలైన తర్వాత ఫుల్ బిజీ అయిపోయారు. ఎర్రమందారం, నాగమ్మ, కాలేజ్ బుల్లోడు, సూరిగాడు, ఆదర్శం, బ్రహ్మచారి మొగుడు, బంగారు కుటుంబం, ప్రేమకు పది సూత్రాలు, మామగారు వంటి సుమారు యాభైకి పైగా సినిమాల్లో హీరోయిన్గా నటించారామె. అలాగే అటు తమిళ, కన్నడ, మలయాళ సినీ పరిశ్రమలో కూడా నలభై ఎనిమిది సినిమాల్లో హీరోయిన్గా నటించారామె. అయితే ఆమె ఎక్కువగా డీగ్లామర్ పాత్రలే పోషించారు. తొంభై ఒకటి నుండి తొంభై ఐదు వరకు బాగా బిజీ అయిపోవడంతో బాలకృష్ణ, నాగార్జున వంటి వారితో నటించే అవకాశాలు వచ్చినా డేట్స్ అడ్జస్ట్ చేయలేకపోవడంతో ఆ అవకాశాలు పోయాయి. దానికి తోడు అప్పట్లో ఆమె పీఆర్ఓ కానీ మేనేజర్ని కానీ పెట్టుకోలేకపోవడంతో అవకాశాలు కూడా పోగొట్టుకుంది. ఆ తర్వాత ఆమె గ్రాఫ్ మెల్లిగా తగ్గడం మొదలైంది. తొంభై ఐదు తర్వాత హీరోయిన్ నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అవకాశాలు రావడంతో ఆమె కొన్నాళ్ళు నటనకు దూరం అయిపోయారు. ఆ తర్వాత మళ్ళీ ఉషాకిరణ్ మూవీస్ వాళ్లే బెంగళూరులో ఉన్న yamuna గారి అడ్రస్ వెతికి మరీ కనుక్కొని సీరియల్స్లో నటించడానికి ఒప్పించారు. అదే అన్వేషిత. ఆ సీరియల్ సూపర్ డూపర్ హిట్ అవడంతో ఆ తర్వాత నుండి విధి, ఎండమావులు వంటి సీరియల్స్లోనూ నటించారామె. మళ్ళీ బాచి మూవీతో సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టారామె. ఎదురులేని మనిషి, శ్రీమంజునాథ, ఓ చిన్నదాన వంటి సినిమాలలో అడపాదడపా నటించారు. అయితే సెకండ్ ఇన్నింగ్స్లో సినిమాల కంటే సీరియల్స్లోనే ఎక్కువ పేరు సంపాదించుకున్నారామె. అమ్మాన్, తిరువల్లయదల్, లక్ష్మీ జాన్సై మగల వంటి తమిళ సీరియల్స్లోనూ, రక్త సంబంధం, అల్లరి అల్లరి, సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు, దేవి, దామిని, అమృత వంటి తెలుగు సీరియల్స్లో కూడా నటించారు. తర్వాత ఆమె బంధువులలో ఒక అబ్బాయిని వివాహం చేసుకున్నారామె. వీరికి ఇద్దరు పాపలు జన్మించారు. ఒక పక్క కుటుంబం, మరో పక్క సీరియల్స్, సినిమాలు హ్యాపీగా జరిగిపోతున్నటువంటి yamuna గారి జీవితంలో పెను విషాదమే చోటు చేసుకుంది. రెండు వేల పదకొండు జనవరి ఇరవై ఎనిమిదిన ఆమె బెంగళూరులో ఉన్న five star hotel I T C Royal గార్డియన్లో ఆమెపై పోలీస్ దాడి జరిగినట్టు, ఆమె వ్యభిచారంలో దొరికినట్టు ఆమెపై వార్తలు వచ్చాయి. పోలీసులు ఇంటికి వచ్చి మరీ ఆమెను అరెస్టు చేశారు. ఈ సంఘటనతో ఆమె ఒక్కసారిగా కృంగిపోయారు. టీవీ ఛానల్స్లో కూడా ఏమీ ఆలోచించకుండా రెడ్ హ్యాండెడ్గా వ్యభిచార కేసులో దొరికిపోయిన హీరోయిన్ అని yamuna గారి ఫొటోస్ చూపించారు. దాంతో ఆమె ఒక్కసారిగా పూర్తిగా స్పృహ కోల్పోయారు. వెంటనే ఆమెను హాస్పిటల్లో చేర్పించారు. ఏం జరుగుతుందో ఆమెకు అర్థం కాలేదు. ఆ సమయంలో ఆమె చనిపోవాలని కూడా అనుకున్నారు. పిల్లల పేరున వీలునామా రాసి ఆమె చనిపోవాలని ప్లాన్ కూడా చేసుకున్నారు. సలహా కోసం తన ఫ్రెండ్కి ఫోన్ చేసి పాప పేరున ఆస్తి రాద్దామనుకుంటున్నాను, పర్వాలేదా అన్నారు. దాంతో ఆమె ఎందుకు అలా అన్నారో తన ఫ్రెండ్ అర్థం చేసుకొని, పిల్లల పేరున ఆస్తి రాసి చనిపోదామనుకుంటున్నావా? నువ్వు చనిపోతే పిల్లల పరిస్థితి ఏంటి? డబ్బున్నంత మాత్రాన పిల్లలు పెరుగుతారా? తల్లి లేకపోతే ఆ పిల్లలు అధోగతి పాలైపోతారు. మనం లేకుండా వాళ్ళు బాగా బ్రతకగలరా? ఒక్కసారి ఆలోచించు అని ఆమె మోటివేషనల్ స్పీచ్ ఇచ్చారు. ఆమె మాటలతో కొంత ఆలోచనలో పడి yamuna గారు ఆత్మహత్య విరమణ చేసుకున్నారు. అయితే ఆ సమయంలో ఆమెకి తన భర్త, తల్లిదండ్రులు, అక్క, బంధువులు, సినీ పరిశ్రమలు శ్రేయోభిలాషులు అందరూ ఆమెకు మద్దతు ఇచ్చారు, ధైర్యం చెప్పారు.
నువ్వు తప్పు చేయవు అన్న నమ్మకం మాకుంది, నువ్వు తప్పు చేయనప్పుడు నువ్వు బాధపడడం ఎందుకు అని మనోబలాన్నిచ్చారు. ఆమె బాధ నుండి బయటపడడానికి యోగా చేయడం, పుస్తకాలు చదవడంతో కొంత ఉపశమనం పొందారు. ఆమె నాన్నగారు ఆమెపై తప్పుడు ప్రచారం చేసిన వారిపై కోర్టులో కేసు వేశారు. అయితే ఆమె దురదృష్టం ఏమిటంటే ఆమె నాన్నగారు రెండు వేల పదకొండు నవంబర్ పదిహేనున గుండెపోటుతో మరణించారు. రెండు వేల పదిహేనులో ఆమె నిర్దోషి అని కోర్టులో తీర్పు వచ్చింది. అయితే ఆమెకి అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఆమె చేయని తప్పుకి శిక్ష అనుభవించేశారు. ఆ సంఘటనతో ఆమె ఎలాంటి కష్టమొచ్చినా నష్టమొచ్చినా ఎదుర్కొనే ధైర్యం సంపాదించుకున్నారు. ఇలాంటి పరిస్థితి పగవాడికి కూడా రాకూడదని ఆమె కోరుకున్నారంటే ఆనాటి ఆమె పరిస్థితి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. అయితే ఆమెను ఆ విధంగా ఎందుకు ఇరికించారన్నది ఆమె చెప్పడం లేదు. ఆమెను ఎవరు ఇరికించారన్నది కూడా చెప్పడం లేదు. ఎందుకంటే ఆ సమయంలో ఆమెకు బెదిరింపు కాల్స్ కూడా వచ్చాయి, ఇంతటితో ఈ మ్యాటర్ని ఆపేయమని. మళ్ళీ ఆమె రెండు వేల పద్దెనిమిదిలో ట్యాక్సీ వాళ్ళతో థర్డ్ ఇన్నింగ్ స్టార్ట్ చేశారు. ఇకపై యమున గారికి మంచి మంచి అవకాశాలు రావాలని, తన కుటుంబంతో హాయిగా సంతోషంగా బ్రతకాలని మనము మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.